శ్రీరామ జయం. ప్రతి నెలలో వచ్చేటటువంటి ఒక విశేషం మాసశివరాత్రి. ఈ మాసశివరాత్రి ఈ నెల ఒక ప్రత్యేకతతో కూడుకుని ఉన్నది. అది యజ్ఞ వరాహ జయంతి. అమావాస్యకు ముందుగా వచ్చేటటువంటి త్రయోదశితో కూడుకున్న చతుర్దశి నిశి వ్యాపిని సాయంత్రం వేళ చతుర్దశి తిథి ఉన్న రోజున శివారాధన చేయాలి. ఈ క్రమంలో చైత్రమాసానికి సంబంధించి అమావాస్యకు ముందుగా వచ్చేటటువంటి చతుర్దశి ఘడియలు సోమవారం ఉన్న నేపథ్యంలో అమావాస్య, అంతకంటే పూర్వం ఉన్నటువంటి చతుర్దశి శివారాధనకు ప్రత్యేకతలతో కూడుకుని ఉన్నవి. అందులో సోమవారం కూడా కలిసి వచ్చిన ఎడల మరింత విశేషం అంటుంది ఆధ్యాత్మిక ప్రపంచం. సోమవారం శివారాధనకు ప్రత్యేకం. ఆ శివారాధనకు ప్రత్యేకమైన సోమవారం నాడు చతుర్దశి తిథి అనగా మాస శివరాత్రి రావడం రెండవ ప్రత్యేకం. ఈ రెండు ప్రత్యేకతలతో పాటుగా యజ్ఞ వరాహ జయంతి ఇది మూడవ ప్రత్యేకం. శ్రీమన్నారాయణమూర్తి ధరించినటువంటి అనేక అవతార విశేషాలలో మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామత్రజ కృష్ణ కల్క్యాది దశావతారేర విరాజితే, అందులో వరాహ అవతారము మూడవ స్వరూపము. యజ్ఞ వరాహ జయంతి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన ఇండ్లలో మనం ఏం చెయ్యాలి? శ్రీమన్నారాయణమూర్తి ఈ ప్రపంచమంతా కూడా ఒక చాపవలె చుట్టి తనదిగా ప్రకటించి తన వెంట పెట్టుకొని పాతాళంలోనికి ప్రవేశించిన హిరణ్యాక్ష నామక రాక్షసుడిని సంహరించే నిమిత్తమై వరాహ రూపం ధరించాడు. ఆయన దేహం నుంచి వెలువడినటువంటి రోమముల కేశముల చివరలే దర్భలు. ఈ నేపథ్యంలో వరాహవతార స్వామి యొక్క అవతార వైశిష్ట్యాన్ని పురస్కరించుకొని వేదాలు సంరక్షింపబడినవి, జ్ఞానం సంరక్షింపబడినది, లోకంలో ఉండే సమస్త సంపదలు నావే, సమస్త విజ్ఞానం మాదే అంటూ తమదిగా ప్రకటించిన హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులను ఇరువురిని నిర్జించే నిమిత్తమై శ్రీమన్నారాయణమూర్తి ముందుగా హిరణ్యాక్ష సంహారం కోసం యజ్ఞవరాహ రూపం ధరించగా, తదుపరి హిరణ్యకశ్యప సంహారం నిమిత్తమై నరసింహ రూపాన్ని ధరించినట్లుగా పురాణాలు అభివర్ణిస్తున్నాయి. ఈ క్రమంలో యజ్ఞవరాహ స్వరూపాన్ని ఈరోజు స్మరించుకొని ఇంటిలో ఉన్నటువంటి భారతము, భాగవతము, శ్రీరామాయణము, భగవద్గీత, వేదములు, ధర్మశాస్త్రములు, ఇంకా పురాణములు, ఉపనిషత్తులు, ఆధ్యాత్మికపరమైన గ్రంథములు ఏవైతే ఉన్నవో వాటన్నింటినీ కూడా చక్కగా సేకరించి ఒక బొత్తి వలె పేర్చి శుభ్రపరిచి గంధము, పుష్పము, అక్షింతలు, కుంకుమల చేత అర్చించి చిన్నారి బాలబాలికలకు యజ్ఞవరాహ స్వరూప వైశిష్ట్యాన్ని వివరించి ఈ గ్రంథాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని సంక్షిప్తంగా పిల్లలకు తెలియజేయాలి. జ్ఞానాన్ని సంరక్షించుకోవలసిన ఆవశ్యకత ఈనాటి విశేషం. అలాగే పురాణాలలో ఉన్న కథనాల సారాంశాన్ని తర్వాతి తరాలకు అందించడం రెండవ విశేషం. సోమవారం మాస శివరాత్రి కావడంతో సాయంత్రం వేళ శివారాధన చేయడం ప్రతి మాసంలోనూ వచ్చేటటువంటి సామాన్య ధర్మానికి సంబంధించిన మరి ఒక విశేషం. ఈ మూడు విశేషాలు కూడుకొని ఉన్న నేపథ్యంలో శివారాధన, విష్ణువారాధన, భగవదారాధన వీటితో పాటుగా పురా అపి నవం పురాణం, పురాణాలలో ఉండేటటువంటి కథలను చిన్నారి బాలబాలికలకు చెప్పడం, ఎంత పాతవిగా తోచినా పురాణాలలో ఉండే కథలు ఎప్పటికప్పుడు నిత్యనూతనములైనవి, కొత్తవి అని బోధించడం, దర్భల ఆవశ్యకతను పిల్లలకు చెప్పడం, ఇంటిలో దర్భలను రాగి చెంబులో నీరు పోసి అందులో ఈ దర్భల అగ్రములు, కుశముల అగ్రములు, చివరలు మునిగిపోయేటట్లుగా ఉంచి దేవతారాధన చేసేటటువంటి చోట ఉంచి ఆ కలశమునే యజ్ఞవరాహ రూపముగా భావన చేసి గంధము, పుష్పము, అక్షింతల చేత పూజించడం. ఇవి ఈనాడు చేయవలసినటువంటి విధులు, పద్ధతులు. రాగి చెంబులో నీరు పోసి అందులో 14 దర్భలు ఉంచిన ఎడల యజ్ఞవరాహ రూపము అంటుంది సంప్రదాయం. యజ్ఞవరాహ రూపాన్ని పూజా గదిలో ఇలా ఆవిష్కరించుకుందాం, అర్చన చేద్దాం. మరిన్ని తెలుసుకునే నిమిత్తమై మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరికీ క్షేమం కలగాలి అని కోరుకుంటూ శుభమస్తు. శ్రీరామ జయం.